Audio Jungle.
వైద్యులపై దాడిని, వైద్యులపై దాడిని, వైద్యులపై దాడిని. మహిళలకు, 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 మహిళలకు వైద్య వైద్య సిబ్బంది.
ఈరోజు ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో జరిగిన బ్రూటల్ ఇన్సిడెంట్ గురించి మేము nation wide I M A and Junior Doctors Association, Government Doctors Association withdrawal of non essential services ఈరోజు మార్నింగ్ సిక్స్ నుంచి రేపటి మార్నింగ్ సిక్స్ వరకు మేము ఈ ప్రొటెస్ట్ చేస్తున్నాము. దీన్ని మేము స్ట్రాంగ్ స్ట్రాంగ్లీ కండెమ్ చేస్తున్నాం. ఈ మౌమి మౌమిత డాక్టర్ మౌ మౌమిత చెస్ట్ పీజీ రెసిడెంట్ ఒక థర్టీ సిక్స్ అవర్స్ డ్యూటీ చేసి తన రెస్ట్ రూమ్లో ఉన్నప్పుడు ఈ బ్రూటల్ మర్డర్ అండ్ రేప్ జరిగింది. అండ్ ఆగస్ట్ నైన్త్న ఆమెకి ఈ ఇన్సిడెంట్ ఎర్లీ అవర్స్లో జరిగింది. ఇంతవరకు ఇంకా అక్యూజ్ని పనిష్ చేయలేదు. సో దీంట్లో చాలా మంది పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉన్న ఉన్నారు కాబట్టి ఆగస్ట్ ఫిఫ్టీన్త్లో రోజు కూడా క్రౌడ్ వచ్చి హాస్పిటల్ ప్రెమిసెస్ని డ్యామేజ్ చేసింది. అండ్ మర్డర్ అయిన చోట కూడా మొత్తం డ్యామేజ్ చేసింది. అండ్ ఇన్ని రోజులు biological evidences, post mortem evidences వచ్చినాక కూడా ఇంకా అక్యూజ్డ్ని ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఇంకా అరెస్ట్ని ఇప్పుడు అక్యూజ్ని అరెస్ట్ చేసి తొందరగా పనిష్ చేయాలని మే మా మెయిన్ డిమాండ్. ఈరోజు నిర్భయ, ఇది కూడా ఒక నిర్భయ కేసే. మౌమిత అనేది డాక్టర్ కాకముందు she also women. ఎందుకు వేరే ఆర్గనైజేషన్ వాయిస్ ఎందుకు వినిపించట్లేదు? పొలిటికల్ లీడర్స్ వాయిస్ ఎందుకు వినిపించట్లేదు? ఓన్లీ డాక్టర్స్ ఎందుకు ప్రొటెస్ట్ చేస్తున్నారు? సో దీనికోసం అందరూ ఆర్గనైజేషన్స్ హెల్ప్ చేస్తే కానీ ఈ జస్టిస్ జరగదు మౌమితకి. సో మా మెయిన్ డిమాండ్ ఏంటంటే అక్యూజ్ తొందరగా they have to be severely punished and hang to death, then only justice తన ఫ్యామిలీకి జరుగుతుంది. అండ్ మెయిన్ థింగ్, మా ఉమెన్స్కి వర్క్ ప్లేస్లో సేఫ్ ఎన్విరాన్మెంట్ ఉండాలి. సో గవర్నమెంట్ ఇవన్నీ ప్రొవైడ్ చేయాలని మా ప్రొటెస్ట్, మెయిన్ ప్రొటెస్ట్.
మన పోయిన వారం ఆగస్టు తొమ్మిదో తారీఖు ఆర్జీకర్ మెడికల్ కాలేజ్ కోల్కతాలో, వెస్ట్ బెంగాల్లో జరిగిన సంఘటన అందరికీ తెలిసింది. గత వారం రోజులుగా దేశవ్యాప్తంగా ఇన్ని ఆందోళనలు, ఇంత ప్రొటెస్ట్ జరుగుతున్నా కానీ ఇప్పటికి కూడా ఆ బాధితురాలపై, నిందితులపై ఇంతవరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. దాన్ని బట్టి తెలుస్తుంది మనకి ఇంకా చట్టాలు ఇంకా ఇంకా గట్టిగా ఉండాలి. ఆ పాపం ఆమె డ్యూటీ సీనియర్ సీనియర్ వైద్య విద్యార్థి, తనకు రెస్ట్, ఆమెకు నిద్ర లేదు ఆ రోజు రాత్రి మొత్తం థర్టీ సిక్స్ అవర్స్ డ్యూటీ చేస్తుంది తను. తను ఎక్కడ రెస్ట్ రూమ్ కూడా లేకపోతే, పడుకోవడం లేకపోతే సెమినార్ హాల్లో పడుకుంటే అక్కడికి వెళ్ళి అక్కడ నిందితులు ఆమెకు అత్యాచారం చేయడం, అలాగే మర్డర్, బ్రూటల్ మర్డర్ జరిగింది.
మేము ఇక్కడ ఈ వైద్య నిరసన చేస్తున్న ఒక చట్టం అనేది రావాలి గట్టిగా. అలాగే వైద్య సిబ్బంది గురించిన ప్రత్యేక చట్టం వచ్చేసి హాస్పిటల్లో ప్రత్యేక సెక్యూరిటీ ఫోర్స్ అరేంజ్ చేయాలని చెప్పి ఈ విధంగా మేము ప్రభుత్వాన్ని గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. మళ్ళీ మళ్ళీ ఇలాంటి సంఘటనలు జరగకుండా ఏదైనా ఖచ్చితంగా ఏదైనా చట్టం వచ్చేసి కానీ మహిళలు మహిళ ఇప్పుడు ఒక వైద్య సిబ్బంది మీద జరిగిందని కాదు, ఇది ప్రతి మహిళకు ప్రొటెక్షన్ ఈ దేశంలో ఉండాలని ఈ నిరసన ఒక సూచనగా ఉంటుందని తెలియజేసుకుంటూ మళ్ళీ మళ్ళీ ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వాలు గట్టి చర్య.